హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే పెళ్ళికి వెళ్ళాలి. ఇంట్లో పనులన్నీ చేసి ఇంకా నేను రెడీ అయ్యి 9 గంటలకల్లా అయితే పెళ్ళికి వెళ్ళాలి. నా పనులు ఎలా చేస్తాను, పెళ్ళికి వెళ్ళేటప్పుడు నా పనుల ప్లాన్ అనేది ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. పిల్లలకు కూడా స్కూల్ లేదు, స్కూల్కి వెళ్ళే పని లేదు, వాళ్ళకు కూడా వంట చేయాల్సిన అవసరం లేదు. టిఫిన్ అయితే చేయాలి కానీ ఇంకా వంట అయితే చేయాల్సిన అవసరం లేదు. నైటే గచ్చు ఊడ్చాను, ఉదయం లేచిన తర్వాత ముగ్గేశాను. ఇంకా ఉదయం నిద్ర లేచిన వెంటనే అంట్లు అయితే బయటేసాను. అంట్లు బయటేసేసి బట్టలు అయితే నానబెట్టాను. కొంతమంది ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు పనులు ఏమి చేయకుండా ఓన్లీ ఇంట్లో వాళ్ళకు వంట చేసి పెట్టేసి తర్వాత ఇంక వాళ్ళు రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత బట్టలు ఉతకటం, 2 రోజుల అంట్లన్నీ ఒకేసారి కడగటం అలా చేస్తూ ఉంటారు. నాకైతే అలా చేయటం అసలు ఇష్టం ఉండదు. అసలే ఫంక్షన్కి వెళ్ళి అలసిపోయి వస్తాము. అలసిపోయి వచ్చి మళ్ళీ తర్వాత 2 రోజుల పని ఒక్కరోజు చేయాలంటే ఒళ్ళంతా అలసిపోయినట్టుగా ఉండి అసలు ఇంకా నీరసపడిపోతాము. అందుకని నేను ఇంట్లో పనులన్నీ పర్ఫెక్ట్గా చేసుకొని తర్వాత ఫంక్షన్కి అయితే వెళ్తాను. ఎక్కువ ఎక్కువ పనులు అయితే పెట్టుకోను. ఇప్పుడు అవసరం ఈ పనులు అనుకున్న పనులు అయితేనే చేస్తాను. అంట్లు కూడా నైట్ అన్నం తిన్నాం కదా, నైట్ అన్నం తిన్న అంట్లు అన్నీ అయితే కడిగేస్తున్నాను. ఇంకా టిఫిన్కి కావాల్సినవి అన్నీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఓన్లీ నైటు అన్నం తిన్న అంట్లు బట్టికే కడిగేస్తున్నాను. టిఫిన్ చేసిన అంట్లు అయితే మాత్రం ఇంక ఇప్పుడు కడిగాను, సాయంత్రం కడిగేస్తాను. మళ్ళీ అవి కడుగుతా కూర్చున్నాం అనుకోండి ఇంకా చాలా లేట్ అయిపోయిద్ది. అందుకని ముందైతే గిన్నెలు అయితే కడిగేసాను. గిన్నెలు కడిగేసిన వెంటనే ఇంకా బట్టలు అయితే ఉతుకుతున్నాను. బట్టలు సర్పులో నానబెట్టాను కదా, ఇంకా బట్టలన్నిటికీ సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టి బట్టలు మొత్తం అయితే నీట్గా ఉతికేస్తున్నా. ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకున్నప్పుడు కొంచెం త్వరగా నిద్రలేస్తే పనులు అనేవి త్వరగా చేసుకోవచ్చు. మనం ఎన్ని గంటలకు ఫంక్షన్కి వెళ్ళాలని దాన్ని బట్టి మన పనులు ప్లానింగ్ అనేది ఉండాలి. నేనైతే 9 గంటలు 10 గంటలకి ఫంక్షన్కి వెళ్తే నాకు సరిపోయిద్ది. ఒక్కొక్కసారి ఇంకా త్వరగా వెళ్ళాల్సి వచ్చింది. ఒక్కొక్కసారి చాలా దూరం వెళ్ళాలనుకోండి ఉదయం 6 గంటలకి 7 గంటలకల్లా రెడీ అయ్యి వెళ్ళాల్సి వచ్చింది. మనం ఫంక్షన్కి వెళ్ళేదాన్ని బట్టి మన పనుల ప్లానింగ్ అనేది ఉండాలి. ఒక్కోసారి ఇంట్లో వాళ్ళకి వంట చేసి పెట్టి అన్నీ రెడీ చేసి పెట్టి ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చింది. అలా మనం పనులను బట్టి మన దూర ప్రయాణాలు బట్టి మన ప్లానింగ్ అనేది ఉండాలి. ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కూరలు కానీ ఏమన్నా నైటే చేసి పెట్టుకోవటం చాలా మంచిది. నైట్ అంటే ఇంక ఏమన్నా పచ్చళ్ళు అవి ఉంటాయి చూడండి, అలాంటివి. కాకపోతే ఉదయాన్నే ఏదన్నా సింపుల్గా అయిపోయే కూర, పప్పు అలాంటి ఏదన్నా సింపుల్గా ఎక్కువ టైం పట్టకుండా సింపుల్గా అయిపోయే కూర చేసి పెట్టుకోవటం అలాంటివి అయితే చేస్తాను. బట్టలు కూడా ఇంకొన్ని కొత్త బట్టలు ఉన్నాయి. నిన్న ఫంక్షన్కి వెళ్ళాను కదా, నిన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కట్టుకున్న చీర అయితే ఉంది, అదైతే ఉతకట్లేదు. కొత్త చీరలు ఉతకాలంటే కొంచెం టైం పట్టిద్ది కదా, వాటిని మనం జాగ్రత్తగా ఉతికి జాడించేసుకోవాలి. ఇంక ఇలాంటి హడావుడిగా వెళ్ళేటప్పుడు అలాంటి బట్టలు అయితే పెట్టుకోను. అవైతే ఇంకా రేపు ఉతికేస్తాను. ఈరోజు ఫంక్షన్కి వెళ్తున్నాను కదా, ఇంక ఈరోజు కట్టుకున్న చీరలు, నిన్న కట్టుకున్న చీరలు అవి ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఒకరోజు పెట్టుకుంటాను. మనం ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు టిఫిన్లు అలాంటివి ఎక్కువ అంట్లు పడకుండా, ఎక్కువ టైం పట్టకుండా ఉండే టిఫిన్లు చేసుకోవటం అయితే చాలా బెస్ట్. అందులో పిల్లలకి ఇష్టమైన టిఫిను దోశలు. నేనైతే ఎక్కువ దోశలే పోస్తుంటాను. పిల్లలైతే వంక పెట్టుకుంటా తింటారు. దోశలకైతే చట్నీ చేయాల్సిన అవసరం ఉండదు. ఒక్కసారి చేయకపోయినా కూడా తినొచ్చు కదా, ఇబ్బంది ఉండదు. అందుకని ఎక్కువ శాతం నేనైతే దోశలే పెట్టుకుంటాను. ఇంకా ఈరోజు మా టిఫిన్ అయితే మాత్రం గుంట పునుగులు చేస్తున్నాను. దోశల పిండి అయితే ఉంది. ఇంకా గుంట పునుగులు అంటే మాత్రం తప్పనిసరిగా చట్నీ ఉండాల్సిందే. నాకైతే వంట చేసే పని ఏమి లేదు కదా, వంట చేసే పని లేదు కాబట్టి చట్నీ అయితే పెట్టుకున్నాను. ఇంక ఇదిగోండి పల్లీ చట్నీ అయితే వేస్తున్నాను. ఇంట్లో అయితే కొబ్బరి ఉంది, పచ్చి కొబ్బరి. ఇంకా కొబ్బరి కూడా ఇదిగోండి ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అనేవి ఘాటు ఎక్కువ ఉండట్లా, చట్నీ చప్పగా ఉంటుంది. అందుకనే ఈ మధ్య 2 ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు రెండు కలిపి చట్నీ చేసుకోండి, చాలా బాగుండిద్ది. అంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, ఎండుమిరపకాయలు 1-2 వేసుకోండి, ఘాటుగా ఉండి చట్నీ టేస్ట్ బాగుంటుంది. టిఫిన్ అయితే చేయలేదు, టిఫిన్కి కావలసిన ఏర్పాటు చేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. గుంట పునుగులకి పిండి కలిపి పెట్టేశాను. చట్నీ మిక్సీకి వేసుకొని తిరగమాత వేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇంట్లో వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకైతే టిఫిన్ చేయొచ్చులే అని చెప్పేసి నేనైతే ఇంక ఈలోపు ఇల్లు అయితే కసువులు ఊడుస్తున్నాను. బండ్లైతే తుడవను, బండ్ల తుడవను, ఓన్లీ ఇల్లు అయితే ఊడుస్తాను. నిన్న సాయంత్రం బండ్ల తుడిచాను. ఇంకా ఇల్లంతా నీట్గానే ఉంది. నీట్గా ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ లేనిపోని ఎగస్ట్రా పనులు పెట్టుకోవటం, ఇంకా అదొక తలకాయ నొప్పి. అందుకని చెప్పేసి నేనైతే ఇల్లు తుడవట్లేదు, ఓన్లీ ఇల్లే కసువులు మాత్రమే ఊడుస్తున్నాను. ఇల్లు మరీ మురిగ్గా ఉంది, మురికడుగులు ఉన్నాయి అనుకోండి, ఆ కర్ర ఒకటి తీసుకొని మనం నీళ్ళలో ముంచుతాం కదా, ముంచేసి కర్రతో తుడుచుకుంటా వస్తే సరిపోయిద్ది. లేదనుకోండి మురిగ్గా ఉన్న కాడ ఒక చుక్క నీళ్ళు చల్లేసి తుడిచామనుకోండి, పని అనేది తేలిగ్గా ఉంటుంది, ఇల్లు నీటుగా ఉంటుంది. ఒక్కోసారి అయితే నేను అలానే చేస్తాను. నిన్న సాయంత్రమే బండ్ల తుడిచాను కాబట్టి ఇల్లు అనేది నీట్గా ఉంది, బండ్లు అనేది తుడవాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఇంక ఇల్లు మాత్రం శుభ్రంగా నీట్గా అయితే కసులు ఊడుస్తూ వస్తున్నాను. ఇంకా ఎక్కువ ఎక్కువైతే ఏం కదిలించను, అవి దులపటం ఇవి దులపటం అవి అయితే చెయ్యను. ఓన్లీ కింద బండ్ల వడికే ఊడుస్తాను. ఇంకా మంచం ఉంది కదా, మంచం అనేది తప్పదు కదా, బెడ్షీట్ అనేది మనం నీట్గా ఇదిలిచ్చుకొని వేసుకోవాలి కాబట్టి మంచం ఒక్కటే బెడ్షీట్ ఇదిలిచ్చేసేసి ఇంకా దిండ్లు అవన్నీ అయితే నీట్గా వేసి ఇంక ఇదిగోండి ఈ గది కూడా కసువు అయితే ఊడుస్తున్నాను. ఇల్లు కసువులు ఊడ్చాను అనుకోండి, ఇంక ఇంట్లో పని మొత్తం అయిపోయినట్టే. అంట్లు కడిగానా, బట్టలు ఉతికానా, టిఫిన్కి కావాల్సినన్ని ఏర్పాటు చేసి పక్కన పెట్టేశానా, ఇంక ఇల్లు కసువులు ఊడ్చుకుంటున్నాను. ఇంక ఇల్లు కసువులు ఊడ్చానంటే ఇంకేం పని ఉంటుంది, ఇంక ఇంట్లో వాళ్ళు బ్రష్ చేసుకొని వచ్చిన తర్వాత వాళ్ళకైతే టిఫిన్ చేసిస్తాను. టిఫిన్ చేసి ఇచ్చేసి ఇంకా నేను కూడా టిఫిన్ తినేసి టీ తాగేసి ఇంకా స్నానం చేసి రెడీ అయితే సరిపోయిద్ది. ఇంట్లో పని అంతా అయిపోయినట్టే. దీనికోసం ఇంకా ఇంట్లో పని అనేది అలాగనే ఉంచి, బట్టలన్నీ అలాగనే ఉంచి, అంట్లన్నీ టబ్బుకు పడేసి అలాగనే ఉంచి, మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ పనులన్నీ చేసుకోవాలంటే ఎంత కష్టంగా అనిపించిద్ది. ఇల్లు అయితే నీట్గా కసులు అయితే ఊడ్చేసాను. ఇంక ఇదిగోండి టిఫిన్ అయితేనేమో గుంట పునుగులు పోస్తున్నాను. చట్నీ కూడా చేసి పెట్టాను కదా, గుంట పునుగులు పోస్తే ఇంకా పని అయిపోయిద్ది. గుంట పునుగులే కాబట్టి అంట్లు కూడా ఎక్కువగా ఏమి రావు. టిఫిన్ తిన్న అంట్లు అయితే ఇంక ఇప్పుడైతే కడగను, మళ్ళీ వాటిని కడుగుతా కూర్చున్నాను అనుకోండి చాలా లేట్ అయిపోయిద్ది. ఇంకా సాయంత్రం ఫంక్షన్కి వెళ్ళొచ్చిన తర్వాత అయితే కడుగుతాను. ఇంకా మధ్యాహ్నం అన్నం వండం కాబట్టి ఎక్కువ అంట్లు ఏముంటాయి, ఉండవు కదా. టిఫిన్ తిన్న అంట్లే కాబట్టి తేలిగ్గా కడుక్కోవచ్చు. ముందు పిల్లలకి స్నానానికి వేడి నీళ్ళు పెట్టేసి వాళ్ళు రెడీ అయిన తర్వాత నేను రెడీ అవుతాను. వాళ్ళు రెడీ అయ్యారనుకోండి మనకి ఏ ఇబ్బంది ఉండదు, మనల్ని కదిలిచ్చే వాళ్ళు ఉండరు కదా. ఇంకా తర్వాత మనం అయితే రెడీ కావచ్చు. ఇంకా నేను ఫంక్షన్కి వెళ్ళటానికి కట్టుకోవడానికి చీర అయితే చూసుకుంటున్నాను. ఏ చీర కట్టుకుందాం అనుకునేది ముందే అనుకున్నాను. ఇంకా ఈరోజు పెళ్ళి ఉంది కదా, పలానా చీర అయితే కట్టుకుందామని ముందే ప్రిపేర్ అయ్యాను. ఇంకా ఆ చీర అయితే తీసి పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఈ చీర అయితే కట్టుకుంటున్నాను. Light pink colour. Light colours అంటే నాకు చాలా ఇష్టం. లైట్ పింక్ కలర్ చాలా బాగుంటుంది శారీ. చూడటానికి లైట్గా ఉంటుంది కానీ కట్టుకుంటే మాత్రం చాలా డీసెంట్గా చాలా బాగుంటుంది. ఒకసారి మా ఇంట్లో పూజ ఉంటే ఆ పూజకి కట్టుకున్నాను, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. కాకపోతే చీర చిన్నది వచ్చింది, నాకైతే ఎక్కువ కుచ్చుళ్ళు రావట్లేదు. అలా అని చీర రేటు తక్కువ కూడా కాదు, మా బడ్జెట్ని బట్టి పోల్చుకుంటే చీర కూడా రేటు ఎక్కువే. 25 27 ఉంది. చీర కూడా రేటు ఎక్కువగానే ఉంది. చీర అయితే చూసుకున్నాను కదా, ఇంకా వాటికి మ్యాచింగ్ గాజులు, జడలబ్బర్లు, మన శారీ పిన్నులు, గొలుసులు అవైతే చూసుకుంటున్నాను. అన్నీ పిచ్చివేలండి. మ్యాచింగ్ ఉంటే వేసుకుంటాను, మ్యాచింగ్ లేకపోతే ఏదైనా పర్వాలేదు. ఇంకా మెడలో వేసుకోవడానికి ఒక గొలుసు, చేతికి గాజులు, ఇంక ఇవి ఉంటే చాలు. గాజులు కూడా లక్ష్మీదేవి గాజులు లావై ఉన్నాయి, మీషోలో బుక్ చేసుకున్నాను. ఇంకా వాటికి సైడ్ గాజులుగా వేసుకోవడానికి వాటికి కూడా సెట్ వచ్చింది. కాకపోతే అవి ఎప్పుడు ఎక్కువ వేసుకుంటానే ఉన్నాను, కొంచెం కలర్ పోయినట్టు ఉన్నాయి. అందుకని లక్ష్మీదేవి గాజులు లావి వేసుకుంటాను, మధ్యలోనేమో ఇంకా పక్కన వేరే గాజులు వేసుకుందామని సైడ్ గాజులు అయితే నిన్న తీసుకున్నాను. ఇంకా అవి ఇవి రెండు కలిపి అయితే వేసుకోవాలి. గొలుసు అయితే ఒకటి ఫ్యాన్సీ షాప్లో పూసల గొలుసు తీసుకున్నాను, 400 ఏమో పడింది. ఈ శారీకి అయితే మాత్రం బాగా మ్యాచ్ అయింది. ఇప్పుడు అందరూ వేసుకుంటున్నారు కదా లావు పూసలు, పెద్ద లాకెట్ వచ్చినవి అవి వేసుకుంటున్నారు కదా, అదైతే ఫ్యాన్సీ షాప్లో తీసుకున్నాను, 400 అంట. నాకైతే బాగా నచ్చింది. కానీ వేసుకుంటుంది ఎలా ఉంటుందో తెలియదు కానీ చూడటానికి మాత్రం లైట్ పింక్ కలర్ గొలుసు అయితే నాకు బాగా నచ్చింది. ఇప్పుడైతే గాజులు చూస్తున్నాను. గాజులు లక్ష్మీదేవి గాజులు, నేను తీసుకున్న సైడ్ గాజులు ఏంటంటే కలర్ మ్యాచ్ అవ్వలేదు. మీషోలో తీసుకున్న గాజులేమో రెడ్ కలర్లో ఉన్నాయి, నేను మామూలుగా తీసుకున్న గాజులేమో అవేమో కొంచెం వైట్ కలర్గా గోల్డ్ కలర్గా కనిపిస్తున్నాయి. రెండైతే కలర్ డిఫరెంట్గా అనిపిస్తున్నాయి. ఇంకా అందుకని లక్ష్మీదేవి గాజులు అయితే తీసేసి ఇంకా వేరే రాళ్ళ గాజులు ఉన్నాయి, అవి అయితే సెట్ చేసుకొని వేసుకుందాం అనుకుంటున్నాను.
ఇంకా నాకు ఫంక్షన్కి కావాల్సినవి అన్నీ ఇంక ఇదిగోండి ఒక చోట అయితే పెట్టేసుకున్నాను. చీర, జాకెట్ పెట్టుకున్నాను, గాజులు పెట్టుకున్నాను, గొలుసు పెట్టుకున్నాను, జడలబ్బర ఒకటైతే తీసి పెట్టుకున్నాను. ఇంక ఇంతవరకే నాకు ఫంక్షన్ కావాల్సింది. ఇంకా పోగులు కూడా పెట్టుకుంటాం కదా, అవైతే ఇంక ఇవైతే బంగారపువి. ఇవి ఒక్కటే ఇప్పుడు నేను తీసిన వాటిల్లో బంగారపువి, ఇంకా అన్నీ పిచ్చియే. ఇంక ఈ పోగులు పెట్టుకుందాంలే అని చెప్పేసి ఇంక ఇవైతే పక్కన పెట్టుకున్నాను. రెడీ అయిన తర్వాత రెడీ అవుతా కొంచెం వీడియో తీద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా టైం సరిపోక వీడియో అయితే తీయలేదు. ఇంక ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత చిన్న క్లిప్ అయితే తీశాను. ఫంక్షన్ హాల్లో ఇది పెళ్ళికి వచ్చాను. ఇదిగోండి నా గొలుసు, శారీ, ఇంకా సింపుల్గా ఇలా అయితే రెడీ అయ్యాను. నా శారీ, నా లుక్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. బాయ్, రేపైతే మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.